చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్. జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం.
BRS జిందాబాద్, BRS జిందాబాద్. కేటీఆర్ గారి నాయకత్వం, చల్మెడ లక్ష్మీనరసింహరావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
పట్టు మంచిగా పట్టు. ఒక్కసారి అటు చూడండి సార్ మీడియా.
అన్న కొంచెం వెనకకు పోదామా?
ఇట్లా పెడితే
మహేష్ అన్న కొంచెం వెనకకు రా.
మళ్ళీ ఇక్కడ టౌన్లో స్టార్ట్ చేయాలి.
రాసిరు సార్, టౌన్లో అయిపోయింది.
ఏ కాలే.
ఉన్నాయి సార్.
ఇక్కడ రోడ్డుకు అక్కడ మన నాంపల్లి కర్ణాటక.
కొత్తగా రాసి ఇట్లా పెడుతున్నారు కదా కేసీఆర్, అది వీడియో చేయించాలి.
ఒకసారి రమ్మని ఇక్కడికి.
మహేష్ రెడ్డి ఫోన్ చేయి.
అదే.
టౌన్ మొత్తం రాపండి.
సార్ ఒకసారి ఇప్పట్లో సైడ్.
గల్లీలో రాపండి.
అబ్బాయి ఉన్నారా?
కొంచెం అన్న.
అందరికీ అందుబాటులో ఆటో. ఇటు చూడు సార్, ఒకసారి ఇటు చూడు సార్, అట్లా పట్టుకుని చూడు సార్.
ఓకే.
ఈ నెల 27వ తారీఖు జరగబోయే 24 సంవత్సరాలు ముగించుకొని 25వ సంవత్సరానికి అప్పుడున్న తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం అయ్యి మరి సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని ఈ నెల 27వ తారీఖు వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో పెద్ద ఎత్తున భారీగా బహిరంగ సభకు తరలి రావాలని ఈరోజు మరి పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. వేములవాడ నియోజకవర్గం నుండి సుమారుగా 10,000 పై చిలుకు మరి జనాలు ఈ కార్యక్రమానికి పోయేదానికి అందరూ కూడా తయారయ్యారు. వారి వారి గ్రామాలలో పేర్లతో సహా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి భారీ ఎత్తున మరి సామాన్య ప్రజలు కూడా మరి తెలంగాణ రాష్ట్రం సాధించిన గౌరవ కేసీఆర్ గారు, ఎందుకంటే గత 60 సంవత్సరాల నుండి ఎన్నో ఉద్యమాలు నడిచినా కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన గొప్ప నాయకుడు ఎవరంటే తెలంగాణ మన కేసీఆర్ గారు. కేసీఆర్ గారు వారి ఆలోచన కేవలం తెలంగాణ ప్రజలు. ఇక్కడ మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా ప్రాజెక్టులు కట్టారు, నీళ్లు తీసుకురావడమే కాకుండా ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఇలా రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, అదేవిధంగా ఉచిత కరెంటుతో సహా మరి ప్రతి గ్రామంలో మరి ఎక్కడున్న వ్యవసాయాన్ని ఎక్కడికి తీసుకుపోయారని మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. భారతదేశంలోనే మరి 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 వరి ఉత్పత్తిలో అంటే ఎంత అధిక మనం నెంబర్ 1 తీసుకుపోయిన ఘనత ఎవరిదంటే ఇలా కేసీఆర్ గారు. అదేవిధంగా ఇలా హైదరాబాద్లో అతి వేగంగా సాఫ్ట్వేర్ రంగాన్ని కూడా అభివృద్ధి చేసిన ఘనత ఎవరు దక్కిందంటే ఇలా గారు కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మరి IT మినిస్టర్గా దీన్ని ఎంతో పెంపొందించారు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మీరు చూస్తూ ఉన్నారు ఏ పరిస్థితికి వచ్చింది. మళ్ళీ మార్పు అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే మళ్ళీ ఒక 20 సంవత్సరాలు వెనుకకి వెళ్ళిపోయి మళ్ళీ అదే కరువు పరిస్థితికి ఇలా మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక తెచ్చింది. ఇలా అన్ని రంగాలలో, ఈ రంగం అని ఆ రంగం కాదు, ఇలా ఉద్యోగ రంగాల్లో కానీ సాఫ్ట్వేర్ వెనుక వైపు నడుస్తున్నా కానీ ముందరికి పురోగతి అవుతలేదు. ఇవాళ మీరు ఏ రిపోర్ట్ చూసినా, ఇలా కాగ్ రిపోర్ట్ చూసినా, ఏ రిపోర్ట్ చూసినా మరి 23-24 సంవత్సరంలో మరి ఆర్థికంగా ఏ పరిస్థితిలో ఉండే, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 24-25 సంవత్సరంలో ఆర్థిక పరిస్థితి మరి బలహీనపడ్డే తప్పితే బలపడలేదంటేనే అది నిదర్శనం ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్. అందుకని ప్రజలు మళ్ళొక్కసారి అందరూ కూడా కేసీఆర్ గారు రావాలి, మా బతుకులు ఇంకా బాగుపడాలి, ముందటికి వెళ్ళాలి అని వారి ఆకాంక్ష ఏదైతే ఉందో దాన్ని ముందటి కొనసాగాలని మీ ద్వారా మరి భారీ ఎత్తున వేములవాడ నియోజకవర్గం ప్రజలందరూ కూడా తరలి రావాలని విన్నవించుకుంటారు. జై తెలంగాణ.